ఈ chandrababu ను అయ్యా బాబు, నిన్ను మరో మాట అడుగుతా, నిన్ను ఇంకొక మాట అడుగుతా, సమాధానం చెప్తావా chandrababu అని అడుగుతా ఉన్నాను. 2014 నుంచి 2019 మధ్య నీ పాలన జరిగింది, ఆ chandrababu పాలన జరిగింది. ఆ 2014 నుంచి 19 మధ్య జన్మభూమి కమిటీలను నువ్వు పెడితే, ఆ chandrababu పెడితే, 2019లో మేము అధికారంలోకి రాగానే మీ జగన్ విలేజ్ ప్రతి గ్రామంలోనూ గ్రామ సచివాలయాలు తీసుకొచ్చాడు. ప్రతి గ్రామంలోనూ ప్రతి వార్డులోనూ వాలంటీర్ల వ్యవస్థ తీసుకొచ్చాడు. అంటే అంటే నీది జన్మభూమి కమిటీల వ్యవస్థ, నాది సచివాలయాలు వాలంటీర్ల వ్యవస్థ. మరి chandrababu నేను అడుగుతా ఉన్నాను, మరి chandrababu నేను అడుగుతా ఉన్నాను, నువ్వు పెట్టిన జన్మభూమి కమిటీల వ్యవస్థ మీద నీకు నమ్మకం విశ్వాసం ఉంటే మళ్ళీ నువ్వు అధికారంలోకి వస్తే మళ్ళీ జన్మభూమి కమిటీలు తెస్తాను అని చెప్పే ధైర్యం నీకు ఉందా chandrababu అని అడుగుతా ఉన్నాను. ఇదే chandrababuని అడుగుతా ఉన్నాను, ఆ ధైర్యం నీకుందా అని అడుగుతా ఉన్నాను. నువ్వేమంటా ఉన్నావు chandrababu? నువ్వేమంటా ఉన్నావు chandrababu? నేను పెట్టినా అంటే మీ జగన్ పెట్టిన ఈ వాలంటీర్లు, ఈ సచివాలయాల వ్యవస్థలు కొనసాగిస్తాను అని అంటావే తప్ప, వాలంటీర్లకు నువ్వు జీతం పెంచుతాను అని అంటావే తప్ప, నీ హయాంలో నువ్వు పెట్టుకున్న నీ జన్మభూమి కమిటీలను నువ్వు తీసుకొస్తాను అని చెప్పే ధైర్యం నీకు ఎక్కడ ఉంది chandrababu అని అడుగుతా ఉన్నాను.